హలో హాయ్, నా పేరు పావని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీకెండ్ వచ్చేసింది, నాగ్ సార్ వస్తారు. నాగ్ సార్ వచ్చారు, మంచి సాంగ్తో ఇంట్రడక్షన్ చేశారు. ఇంకా ఫ్రైడే ఎపిసోడ్ వేశారండి. నాగ్ సార్ వచ్చి ఫ్రైడే ఎపిసోడ్లో ఏం జరిగిందంటే నిఖిల్ అండ్ బేబక్క ఇద్దరికి డిస్కస్ జరిగింది కిచెన్లో. ఏ ఏం జరిగిందంటే బేబక్క తనని నిఖిల్ పట్టించుకోవట్లేదు, తనకి తన టీంలో ఉన్న సోనియాకి ఇద్దరికి ర్యాపో కుదరట్లేదు, మాకు వేవ్ అసలు కలవట్లేదు. యాజ్ ఏ టీమ్ లీడర్గా నిఖిల్కి తన ప్రాబ్లం చెప్తుంది బేబక్క, అయినా నిఖిల్ విండు, తనని అవాయిడ్ చేస్తాడు. సో అది ఇలా ఉంటూ ఇలా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో సోనియాకి విష్ణుప్రియకి మధ్య క్లాషెస్ వస్తాయండి, అది కూడా నిఖిల్ వల్ల. సో అది ఏంటి అనేది నాగ్ సార్ తర్వాత డిస్కస్ చేస్తారు. సో తర్వాత చూద్దాము. ఈ ఎపిసోడ్ ఇలా జరుగుతూ ఉంటుంది. సో నా తర్వాత నాగ్ సార్ వచ్చి ఇక అందరికీ విష్ చేస్తారండి. మన హౌస్ మేట్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తారు, విష్ చేస్తారు, స్వీట్స్ ఇస్తారు. తర్వాత సో నాగ్ సార్ ఇలా వచ్చి ఈ అన్ని సీజన్లో అన్ని సీజన్లు వేరు, ఈ సీజన్ వేరు, చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నారు. అది ఏంటా అనుకున్నామా, అది ఏమీ లేదండి. ఎప్పుడు వీక్ అంతా వీక్ అంతా చూసి నేను వీకెండ్లో నేను జడ్జ్మెంట్ ఇస్తాను కదా, ఈ ఈ రోజు ఈ ఈ సీజన్లో అలా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీకే మీకు మీరు జడ్జ్మెంట్ ఇవ్వండి, అది మీ మీరే స్టార్ట్ చేయండి అన్నారు. సో అది స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఒక టాస్క్ ఇస్తాడండి, ఒక టాస్క్ ఇస్తారు, ఆ టాస్క్ ఇస్తారండి. సో టాస్క్లో వాళ్ళు ఒక్కొక్కరిగా వచ్చి వాళ్ళ వాళ్ళ టాస్క్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఇలా ఉంది. కానీ ఫౌల్ గేమ్ ఆడారు కదా మన యష్మి టీము, అది మాత్రం నాకు సార్ మాత్రం డిస్కస్ చేయలేదండి. గేమ్స్ కోసం అసలు ఎవరిని అసలు ఏమి అనలేదు. మీరు కనిపించట్లేదు అని ఆదిత్య ఓంని మీరు కనిపించట్లేదు, పెద్దగా అసలు మీ పార్టిసిపేషన్ ఏమి కనిపించట్లేదు, మీరు అంతగా కనపడట్లేదు, కెమెరాకి చిక్కట్లేదు అన్నారు. తర్వాత ప్రేరణ వసపెట్ట అని వాగుతూ ఉంటుంది అని అనుకున్నావు, ఇక్కడికి వచ్చాక అన్నావు, కానీ చూస్తే నువ్వు అస్సలు నువ్వు అసలు కనిపించలేదు, అసలు నీ వాగుడుకాయి, నువ్వు మాటలు అసలు ఏమి నాకు వినిపించలేదు, నువ్వు కనిపించలేదు అని అంటారు. కానీ టాస్క్ల కోసం ఏమీ అనలేదు. So house mates foul games ఆడారు, అది లేదు. నిఖిల్ సంచాలకుడిగా తన డెసిషన్ రైట్ are wrong అది కూడా డిస్కస్ చేయలేదు. సో నాగ్ సార్ ఏమో టాస్కుల కోసం ఏమీ చెప్పలేదండి ఈ వీక్.
సండే మరి చూడాలి ఏమే ఏమంటారో ఏమో కానీ సాటర్డే మాత్రం టాస్కుల కోసం ఏం మాట్లాడలేదు. నైనిక మాత్రం టాస్కులు బాగా ఆడుతున్నావమ్మా అనేసి అన్నారు అంతేని. మిగతా వాళ్ళని ఏ టాస్కుల విషయంలో మీరు ఇట్లా పార్టిసిపేట్ చేశారు అట్లా పార్టిసిపేట్ చేశారని ఏం అనలేదు, వాటి కోసం డిస్కస్ చేయలేదు అసలు. టాస్కుల విషయంలో నాకు సార్ ఏమీ మాట్లాడలేదండి. టాస్క్లో ఇలా చేశారు, ఫౌల్ ఆడారు, లేదంటే ఫేక్గా ఆడారు, తన ట్రూలీ ఆడారని ఏమీ అనలేదు. టాస్కుల విషయమే ఎత్తలేదు అసలు. జరిగింది వాళ్ళు డిస్కస్ చేసుకునేవి, ఫైట్లు ఫైట్లు ఆడుకునేవి తప్ప మిగతావి ఏమీ అడగలేదు. ఇక నిఖిల్కి బేబక్కకి క్లాషెస్ వచ్చాయి కదా, వాటి కోసం అడిగారు. వాళ్ళు ఎవరి ద్వారానే వాళ్ళు చెప్పారు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు, అవి షార్ట్ అవుట్ చేసుకున్నారు. బేబక్క మాత్రం నిఖిల్ టీంలో నుంచి ఇంకా ఎగ్జిట్ అయిపోయిందండి. నేను ఇంక టీంలో ఉండను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు ఈ టీంలో, టీం లీడర్కి నా ప్రాబ్లం చెప్పినా సరే తను అవాయిడ్ చేశారు. సో నేను మరి ఆ టీంలో ఉండనంటే ఉండనని చెప్పేసి ఆ బ్యాండ్ కూడా తీసిచ్చేసింది. సో ఇప్పుడు నిఖిల్ టీంలో ఓన్లీ ఇద్దరే ఉన్నారు, నిఖిల్ అండ్ మణికంఠ అంతేనండి. వాళ్ళ విషయం అడిగారు, వాళ్ళ వాళ్ళు వాళ్ళ ద్వారానే వాళ్ళు చెప్పుకున్నారు. నెక్స్ట్ ఏమో సోనియా విష్ణుప్రియ వీళ్ళిద్దరికి క్లాషెస్ వచ్చాయి కదా, వీళ్ళిద్దరు ప్రాబ్లం కోసం అడిగారు. వీళ్ళిద్దరూ వాళ్ళ వారి ప్రాబ్లమ్స్కి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారండి. సో విష్ణుప్రియని అలా అనొద్దు, కూడా ఒక అమ్మాయి కదా, వేరే అమ్మాయిని పుణ్యస్త్రీ అని ఏదైనా ఏది పడితే అది అనేసింది విష్ణుప్రియ. సో ఇది ఇక్కడి నుంచి ఇలా ఉండకూడదు. విష్ణుప్రియతో సార్ నాకు సార్ స్మూత్గా హ్యాండిల్ చేశారు. అలా అనకూడదు, ఇలా అనకూడదు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, మాటలు జారనివ్వకు, ఏది పడితే అది మాట్లాడుకు అనేసి స్మూత్గా దాన్ని హెచ్చరించారు. తనకి అర్థమైంది, సరే సార్ అనేసి అన్నది. సో ఆ ప్రాబ్లం అక్కడ షార్ట్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ ఎవరి హిట్టు ఎవరి ఫ్లాప్, నెక్స్ట్ టాస్క్ ఎవరి హిట్టు ఎవరి ఫ్లాప్ అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ బిలో ఉన్న పర్సన్స్కి ఫే తన ఫేస్ ఫేస్ మాస్క్ పెట్టి వాళ్ళ పేర్ల దగ్గర అది సుత్తితో కొడతారన్నమాట నాగ్ సారు. సో సుత్తితో కొట్టి మరీ వాళ్ళకి చెప్తారు మీరు ఈ ఫ్లిట్టా ఫ్లాపా అనేసి. So first of all Prerana అని చెప్తారు. ప్రేరణ వసపెట్ట అన్నావు, వాగుతానన్నావు, వాగుడుకాయ అన్నావు ఇక్కడ ఫస్ట్ వచ్చేటప్పుడు స్టేజ్ పైన. అక్కడికి వెళ్ళి చూస్తే నీ నీ ప్రోగ్రామ్స్ ఏమి మాకు కనపడలేదు, నువ్వు అసలు అసలు కనిపించలేదు, నీ వాయిస్ వినిపించలేదు, ఎక్కడో చిన్న చిన్న బిట్స్ తప్ప నువ్వు అసలు కనిపించలేదు అన్నారు. సో తను కూడా ఓకే సార్, ఇక నా నేను సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ నేనే ఉంటాను, నేను నేనేంటో చూపిస్తాను అని అన్నది. చూద్దాం, మనం కూడా చూద్దాం ఎవరు ఎంత పార్టిసిపేట్ చేస్తారో. నెక్స్ట్ టైం సీత, కిరాక్ సీత అని ఇక్కడ ఇన్ని మాట్లాడావు, అక్కడికి వెళ్తే నాకు ఓన్లీ సీత సాఫ్ట్గా కనిపించింది కానీ కిర్రాక్ కనిపించలేదు. నీ ఆట కూడా నువ్వు ఇంకా స్టార్ట్ చేయాలి, ఇంకా గేమ్ బాగా ఆడాలి అని తను కూడా ఫ్లాప్లో పెట్టి తను కూడా పగలగొట్టేస్తారు ఫేస్ని. నెక్స్ట్ ఏమో ఆదిత్య ఓం. ఆదిత్య ఓం నువ్వు పనులు చేస్తున్నావు కానీ నువ్వు పెద్దగా కనిపించట్లేదు, నువ్వు కెమెరా కనిపించాలి, పనులు పనులేం కాదు మిగతా యాక్టివిటీస్ కూడా చేయాలి, అందరితో కాన్వర్జేషన్స్ చేయాలి, ఆ కాన్వర్జేషన్లో నువ్వు పాల్గొనాలి, నువ్వు వీలైనంత వరకు కనిపించాలి అని తనని కూడా ఫ్లాప్లో పెట్టారు. తర్వాత విష్ణుప్రియని కూడా ఫ్లాప్లో పెట్టారు, తను కూడా అంతగా కనిపించలేదు, ఏం గేమ్ పెద్ద మీ గేమ్ కూడా ఏం కనిపించలేదు అన్నారు. తర్వాత బేబక్క అండి, బేబక్క కూడా తనకు కూడా ఫ్లాప్లో పెట్టారు. నువ్వు ఈ గేమ్ అసలు ఏం కనిపించలేదు, కిచెన్లో అయితే కనిపిస్తున్నావు తప్ప గేమ్లో కనిపించట్లేదు, నీ వాయిస్ రేజ్ చేయాలి, నువ్వు నువ్వుగా ఉండాలి, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారో కాదు, నీ గేమ్ నువ్వు నీ ఫోకస్తో నువ్వు గేమ్ ఆడాలి, నీ గేమ్ నువ్వు ఆడు ఆడి చూపించాలి అని తనకి చెప్తారు. నువ్వు నీవు కూడా కనపడాలి అనేసి చెప్తారు, తనని కూడా ఫ్లాప్లో పెడతారు. ఇలా హిట్ ఫ్లాప్ అనేసి కొంతమంది చెప్తారండి నాగ్ సారు. ఇప్పుడు ఒకరిని సేవ్ చేసే టైం వచ్చింది. నామినేషన్స్లో ఉన్నారు కదా, నామినేషన్ వల్లనే ఒకరిని సేవ్ చేసే టైం వచ్చింది. సో నామినేషన్స్లో ఉన్నది సోనియా, బేబక్క, భాష, మణికంఠ, విష్ణుప్రియ, పృథ్వీరాజ్, ఈ సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా. ఇందులో ఒకరిని సేవ్ చేసే టైం వచ్చింది. ఈ ఈ సీజన్లో ఫస్ట్ సేవ్ అయ్యింది సోనియా అండి. ఈ ఆరుగురిలో సోనియా సేవ్ అవుతుంది. మిగతా ఐదుగురు రేపు ఎపిసోడ్లో ఎవరు సేవ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు మనం రేపు ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. మా ఛానల్ చూస్తూ ఉండండి, like and share and subscribe చేసుకోండి. Thank you, thank you so much.